ఈ రోజు మా అమ్మమ్మ నా కోసం నాకు చాలా ఇష్టమైన పాలకోవా చేస్తున్నారు. ఎలా చేయాలో నేను మీకు చెప్తాను. చాలా ఈజీ అండి, మీరు ఈ విధంగా ట్రై చేయండి. పాలకోవాకి మనకు కావాల్సింది ముందుగా పాలు, పంచదార ఉంటే చాలండి. మేమైతే హాఫ్ కేజీ పంచదారకి టూ లీటర్స్ పాలు తీసుకున్నాము. కడాయి బాగా హీట్ ఎక్కాక పాలు పోయాలండి. దగ్గర పడేదాకా ఇలా తిప్పుతూనే ఉండాలండి. చూడండి సరే థిక్నెస్ ఎలాగుందో. ఇలా చిక్కబడాక అప్పుడు మనం పంచదార వేసుకోవాలండి. పంచదార వేసుకుని మళ్ళీ బాగా తిప్పాలి. పాలకోవా ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఇది చాలా హెల్తీ కూడా, విటమిన్స్ కాల్షియమ్స్ అన్ని ఉంటాయి. ఎందుకంటే మనం సొంత పాలతో చేసుకుంటున్నాం కదా. చాలా మంది ఈ మధ్యన బయట కొనుక్కుంటారండి. అందులో మనం ఏ పిండి యూజ్ చేస్తున్నామో తెలియదు. అందరూ అంటున్నారు ఈ మధ్యన అందరూ మైదా పిండి, రవ్వ పిండి అన్ని వేసి చేసేస్తున్నారని. మనం ఇంట్లోనే మంచి క్వాలిటీ అయిన పాలతో చేసుకోవచ్చు. చూసారండి, ఇలా దగ్గర పడాక తీసేయడమే. చల్లారిపోతే అస్సలు ఉండలు చేసుకోవడం రాదండి. వేడిగా ఉన్నప్పుడే మనం చేతికి నెయ్యి రాసుకుని ఇలా ఉండల కింద చేసుకుని నొక్కుకోవాలి. అంతే అండి, కోవా రెడీ అయిపోయింది. చూసారా, చాలా సింపుల్ గా మనం మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి ఎలాగుందో. అలానే నా వీడియో నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.